నిత్యం బిజీ లైఫ్‌ను గడిపేటువంటి నగరవాసులు కాస్త ఆట విడుపును కోరుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయింది ట్రెక్కింగ్. సో vijayawadaకు సమీపంలోని మూలపాడు సమీపంలో ఉన్నటువంటి కొండల్లో అద్భుతమైనటువంటి ట్రెక్కింగ్ ప్రదేశాలు ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఈ ట్రెక్కింగ్ పైన ఆసక్తి చూపుతున్నారు. కొన్ని వందల మంది ఈ ట్రెక్కింగ్లో పాల్గొంటున్నారు. కొన్ని గ్రూపులుగా ఏర్పడి ప్రత్యేకంగా పర్యవేక్షణలో ఎవరైతే ఇందులో ఉన్నటువంటి అనుభవజ్ఞులు ఉంటారో వారి ఆధ్వర్యంలో ఈ ట్రెక్కింగ్ చేస్తున్నారు. వారి అనుభవాలు ఒకసారి తెలుసుకుందాం.
టెన్ నాకు ఇక్కడైతే టెన్ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి ఎవ్రీ వీకెండ్ ట్రెక్స్ పెడుతుంటాం. మనకి మెంబర్షిప్స్ ప్రకారం అయితే మనకి vijayawadaలో thousand plus members life members ఉన్నారు. సో ఎవ్రీ వీక్ మనం ఇది ఈ వాటర్ ఫాల్స్ కానీ అండ్ పక్కన్న వేరే మౌంట్ హై పీక్స్ అని ట్రెక్స్ చేస్తుంటామండి. ఈ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఏంటంటే మనకి దగ్గరలో vijayawada సరౌండింగ్స్లో ఎక్కువ బయటికి తిరిగే ప్లేసెస్ ఏం లేవు కాబట్టి మనం దీన్ని ట్రెక్కింగ్ అనేది ఒక హాబీ లాగా క్రియేట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. అంటే ఎన్విరాన్మెంట్ పట్ల మనకి పిల్లలు కూడా అవగాహన కల్పించడానికి మేము కొన్ని రూల్స్ పెడుతూ ఉంటాం. చెత్త కింద వేయకూడదు, తీసుకొచ్చిన చెత్త వెనక్కి తీసుకెళ్ళాలి, ఇలా కొన్ని పెడుతూ ఉంటాం. అలాగే ఇక్కడ ఏంటంటే ఛాలెంజెస్ ఉంటాయండి. చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఏంటంటే ఎలా మనం ప్రకృతిలో ఎలా మనం మసులుకోవాలి అంటే ఈ చెట్లు ఎన్విరాన్మెంట్ వాళ్ళకి అలవాటు చేసి ఇక్కడ ఎంత ఆక్సిజన్ ఉంటుంది, ఇక్కడ ఇంత కొన్ని వైల్డ్ లైఫ్ ఉంటాయి, ఈ జంతువులు కానీ పక్షులు కానీ ఈ బటర్ఫ్లై సీతాకోకచిలుకల పార్కులు ఇవన్నీ మనకు వాళ్ళ కింద చిన్నప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ చేయడం గురించి అని వాళ్ళని చిన్నపిల్లల్ని కూడా తీసుకుని జరుగుతుంది. Below three three years above వాళ్ళందరినీ తీసుకొస్తుంటాం. అండ్ మనకి vijayawadaలో ఎక్కువ వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. వారాంతంలో ఎటైనా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటివి కూడా బాగా ఉపయోగపడుతుంటాయి. అండ్ ఫిజికల్గా మెంటల్గా కూడా ఈ ట్రెక్కింగ్ అనేది మంచి యాక్టివిటీ. మన జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇక్కడ మేము ట్రెక్కింగ్స్ ఎవ్రీ సండే వస్తూ ఉంటాము, మూలపాడు కానీ kondapalli రిజర్వ్ ఫారెస్ట్ జోన్లో ఉన్న అన్నిటికీ. And especially rainy season start అయిన కాడి నుంచి కొంచెం స్ట్రీమ్స్ మొదలవుతాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే వాటర్ ఫాల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో గ్రూప్ ఆఫ్ ఒక fifty to sixty people every week వచ్చి మేము ఇక్కడ ట్రెక్స్ చేస్తూ నేచర్తో మమేకం అవుతూ ఉంటాము. స్ట్రెస్ ఎస్పెషల్లీ ఏంటంటే IT జాబ్లు చేసేవాళ్ళు కానీ వేరే జాబ్స్లో చేసేవాళ్ళు వీకెండ్ వారం అంతా అక్కడ ఫుల్ స్ట్రెస్లో ఉంటారు. సో ఇలాంటి ట్రెక్స్ వాటికి వస్తే కనుక వాళ్ళు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతారు. అండ్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. అట్ the same time అంటే నేచర్ దగ్గరగా ఉండటం వల్ల స్ట్రెస్ కూడా బాగా తగ్గుతుంది. ప్లస్ ఇక్కడ ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయండి మనకి. దో సిటీలో జిమ్లు అన్నీ ఉంటాయి కానీ ఫిజికల్ యాక్టివిటీకి ఇక్కడ మనకి చాలా నేచర్ చాలా దగ్గరగా ఉండటం వల్ల ఆక్సిజన్ కూడా చాలా, అంటే ఎయిర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది.
vijayawada నగర సమీపంలో ఆధ్యాత్మిక పర్యాటకతో పాటు పర్యాటక రంగానికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులోనే పవిత్ర సంగమం ఇబ్రహీంపట్నం దగ్గర ఉంది. దాంతోపాటు kondapalli కోట ఉంది. kondapalli కిల్లాతో పాటు ఇక్కడ మూలపాడు పార్క్ ఉంది. మూలపాడు పార్క్ సమీపంలోనే kondapalli రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. ఈ రిజర్వ్ ఫారెస్ట్లో అందమైనటువంటి ప్రకృతి వనం ఉంది. సో ఈ ప్రకృతి వనాన్ని చూడడానికి నగరవాసులు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. సో గ్రూపులుగా బృందాలుగా ఏర్పడి ఇక్కడికి ట్రెక్కింగ్ చేయడానికి వస్తున్నారు. ప్రతి ఆదివారం ఉదయాన్నే ఆరు గంటల సమయానికి ఇబ్రహీంపట్నం చేరుకుని అక్కడి నుండి బృందాలుగా ఏర్పడి సో రకరకాల ప్రదేశాలని ఈ వనం ఉందో ఈ వనంలోకి ప్రవేశించి సో పీక్ పాయింట్లకు వెళ్ళి అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇందులో పిల్లలు పెద్దలతో పాటు అందరూ కూడా పాల్గొని తమకు రకరకాల విశేషాలని ఒకరికొకరు పంచుకుంటున్నారు.
పిల్లల్లో మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయండి. వాళ్ళకి స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది. ఏదైనా సరే తట్టుకునే నిలబడగలిగే స్ట్రెంగ్త్ వస్తుంది వాళ్ళకి. ఎగ్జాంపుల్ నా పిల్లలే ఉన్నారు. చిన్న ఫస్ట్ క్లాస్, ఫోర్త్ క్లాస్ అప్పుడు తీసుకొచ్చానండి. హ్మ్. తనకి చిన్న గీత పడిన కాలికి ఏడ్చేసేది. అలాంటిది ట్రెక్స్ అలవాటయినాక సండే సండే ఆహ్, ఏముంటాయి పార్క్స్, సినిమాస్ అవ అలా తీసుకెళ్ళటం కంటే ఇలా వస్తే ట్రెక్కింగ్‌కొస్తే నేచర్‌ని ఎంజాయ్ చేయొచ్చు చక్కగా అట్లా అన్నట్టు తీసుకొచ్చాను. వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిచ్చేవాళ్ళు రావటానికి. చక్కగా అన్నీ ఎక్కేవాళ్ళు, అన్నీ చేశారు. ఆల్మోస్ట్ అన్ని లోకల్ ట్రెక్స్ అన్నీ కవర్ చేశారు వాళ్ళు.
ఈ కాలం పిల్లలు ఏంటంటే ఇంట్లో ఉండి టీవీలకి, ఫోన్లకి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. ఇట్లా కొంచెం వీకెండ్‌లో అన్నా పిల్లల్ని ఇలా బయటికి తీసుకొస్తే ఏంటంటే ప్రకృతి గురించి వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది. వాళ్ళకి కొంచెం రిఫ్రెషింగ్‌గా ఉంటుంది కాబట్టి ఇట్లా బయటికి తీసుకొస్తా ఉంటే వీకెండ్ వాళ్ళకి కూడా కొంచెం బావుంటుంది. వేరే ప్లేసులకి వెళ్ళరు. ఇప్పుడు పిల్లలు కూడా స్కూల్లో కూడా పెద్ద గ్రౌండ్స్ అవి ఏమి అవైలబుల్ ఉండట్లేదు. అందరూ ఆహ్, బిల్డింగ్స్‌లో పెట్టేస్తున్నారు స్కూల్స్. ఇక్కడేంటంటే వీక్ ఎండింగ్‌లో అన్నా మనం ఇంట్లో ఉంచి టీవీలు, ఫోన్లు కాకుండా ఇట్లా బయటికి తీసుకొస్తా ఉంటే వాళ్ళకి కూడా కొంచెం నేచర్ అంటే ఏంటో తెలుస్తది. పిల్లలకి వాటి మీద అవగాహన అనేది ఉంటుందని.
చాలా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. చాలా రేర్‌గా వస్తున్నాను ఈ మధ్యన. ముందులో రెగ్యులర్‌గా వచ్చేదాన్ని. వస్తున్నప్పుడల్లా ఏదో ఒక యాక్టివిటీగా ఫీల్ అవుతాను. స్ట్రెస్ రిలీఫ్‌గా ఫీల్ అవుతాను. అందుకే నాకు ట్రెక్కింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. మా ఫాదర్‌తో పాటు రెగ్యులర్‌గా వస్తూ ఉంటాను. ఎప్పుడూ ఇంట్లో ఉండడం కన్నా ఇలా బయటకు వస్తుంటే నేచర్ అర్థమవుతుంది. అందరితో మాట్లాడుతుంటే కలిసినట్లు ఉంటుంది. అందరితో క్లోజ్‌గా తిరుగుతూ ఫ్రీగా ఉంటుంది. ట్రెక్కింగ్‌లో మోస్ట్లీ యాక్టివ్‌గా ఉండడం, లైక్ ఆల్వేస్ ట్రెక్కింగ్ చేస్తూ ఉంటుంటే నాకు కూడా సమ్ యాక్టివిటీగా ఉంటూ ఫ్రీగా ఉంటుంది.
ఈ ట్రెక్కింగ్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. కానీ ఒకరోజు మాత్రం నేను పాడేరు వరకు వెళ్ళాను, Armakonda five thousand feet. So ఈ ట్రెక్లో అయితే వర్షం పడినప్పుడు చాలా బాగుంటుంది. చాలా స్ట్రీమ్స్ ఉంటాయి, వాటర్తో చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. అక్కడి నుండి మేము స్టార్ట్ చేసాము. సో ఇంకా టాప్కి రీచ్ అయ్యి బ్రేక్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతాము. వేరే పిల్లలతో ఫ్రెండ్షిప్ చేసుకుంటే అందరూ మనతో పాటు వచ్చి మనతో పాటు జర్నీ చేస్తారు ఈ ట్రెక్కింగ్లో. ఇలాగ ఎప్పుడు చదవడం కాకుండా రో కొన్ని సండేస్ సండేస్ మనకి ఇలా ట్రెక్కింగ్ కానీ చేస్తే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇంకాను మనకి ఆ చదువుని చదువుతూ చదువుతూ మళ్ళీ మనకు కొంచెం ఫిజికల్ రెస్ట్ కూడా కావాలి. ఆ రెస్ట్ కోసమే కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేయొచ్చు. నేను ఇలా ట్రెక్కింగ్ చేస్తాను.
సో మీరు ట్రెక్కింగ్ రావడం వల్ల ఏం ఉపయోగం అంటే, ఒక అన్పెయిడ్ హెల్త్ చెకప్ లాంటిది. మీరు ట్రెక్కింగ్ చేస్తారు. ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు మీ స్టామినా ఎంత ఉంది, ఎండ్యూరెన్స్ ఎంత ఉంది, అన్నీ మీకే తెలుస్తాయి. సో మీరు లైఫ్ స్టైల్లో ఏమేం చేంజెస్ చేసుకోవాలో కూడా మీకు అలవాటు అవుతుంది. మీకు నేచర్కి ఎంత క్లోజ్గా ఉంటే అంత దూరంగా మీరు స్ట్రెస్కి కానీ, సూసైడల్ థాట్స్కి కానీ, ఫీలింగ్ లోన్లీనెస్కి కానీ చాలా దూరంగా ఉండరు. నేచర్కి ఎప్పుడైతే దూరంగా వెళ్తారో ఇవన్నీ మీకు హిట్ అవుతాయండి.
మెయిన్లీ వీక్ అంతా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో వర్కల్గా మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతాం అనమాట. దాన్ని అంతటి కూడా ఒక సండే అనేది ఏదో రోజు ఇలా ప్రకృతిలో గడపడం అనేది చాలా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. సో మీరు కూడా అందరూ ఈ విధంగా నేచర్లో పాల్గొని మీ యొక్క మానసిక స్థితిని మెరుగుపరుచుకుంటారని కోరుకుంటున్నాను.
పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ట్రెక్కింగ్ చేయడం ఆనందంగా ఉందంటున్నారు నగరవాసులు.